నా పేరు సాయి చరణ్, మాది మెట్పల్లి. నాకు ఐదారు నెలల కింద జిమ్లో జిమ్ చేయడం వల్ల కొంచెం పెయిన్ అనేది స్టార్ట్ అయింది. సో దాని తర్వాత పెయిన్ వల్ల నేను ఇక్కడ జగిత్యాలలో, నిజామాబాద్లో చూయించుకున్నా. చూయించుకుంటే వాళ్ళు ఇట్లా డిస్క్ బల్జ్ అయింది, ఆపరేషన్ చేయాలి అన్నారు. కానీ ఆపరేషన్ వద్దు అని చెప్పి జస్ట్ ట్యాబ్లెట్స్ తీసుకొని వాడాను అలా వన్ టూ మంత్స్. అలా ఎంత వాడినా పెయిన్ తగ్గకపోయేసరికి ఇలా మా మామయ్య ద్వారా నాకు ఇలా జగిత్యాలలో Veehar Acupuncture వాళ్ళు ఇట్లా న్యాచురల్గా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, ఎలాంటి ఆపరేషన్ లేకుండా ఇలా Acupuncture treatment ద్వారా క్యూర్ చేస్తారని తెలిసి జస్ట్ ఇలా వచ్చి వెళ్దామని వచ్చిన. ఇక్కడికి వచ్చాక డాక్టర్ సత్యం గారితో మాట్లాడి ఇలా అంటే ఇది ప్రాబ్లం డీటెయిల్స్ గురించి చెప్పాడు, ఎందుకు వస్తుంది అలా అని. వచ్చాక ఇక్కడ జాయిన్ అయినా. ఈరోజు నాకు ఈ రోజుతో నా ట్రీట్మెంట్ కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు నాకు కొంచెం పెయిన్ పెయిన్ కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది.
ఎన్ని సిట్టింగ్లు తీసుకున్నారు?
ఈ రో ఈ రోజుకి నాది ఫిఫ్టీన్ సిట్టింగ్స్. ఈ రోజుకి నా పదిహేను రోజులు అయింది సిట్టింగ్.
ఓకే.
నాకు ఇప్పుడు కొంచెం పెయిన్ రిలీఫ్ అనిపిస్తుంది. నాకు కూర్చుంటే కూర్చో రాకపోతుండే, నిల్చుంటే నిల్చో, జస్ట్ పడుకుంటే నాకు పెయిన్ రిలీఫ్ అవుతుండే. ఇప్పుడు కొంచెం బెటర్గా అనిపిస్తుంది.
సో ఇంకా థెరపీస్ ఏమేమి చేశారు, ఎలా అనిపించింది మీకు?
ఇక్కడ థెరపీస్ వచ్చేసి చాలానే చేశారు. దాంట్లో ఆక్యుపెంచర్ అని, డీకం disc decompression అని, ఇంకొకటి కప్పింగ్ అని,
Disc D therapy, fire cupping,
ఇంకా వేరే ఇంకా వేరే కూడా చాలా చేశారు. ఇక్కడ మనం ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేదు అండ్ ఎలాంటి ఆపరేషన్ లేదు. సత్యం గారు so ఈ ట్రీట్మెంట్ పూర్తిగా న్యాచురల్గా.
natural healing,
సో అంటే మనకి అంటే నాకు ఎలా అంటే ఈ డిస్క్ బల్జ్ అవడం వల్ల ఈ కాలు మొత్తం లాగుతుండే సయాటికా లాగా, కింద నాకు అది ఫుట్లో చాలా పెయిన్ వస్తుండే.
sciatica కూడా.
సో ఇప్పుడు నాకు కొంచెం రిలీఫ్ అయింది. సో
సో ఇక్కడ ఇప్పుడు ఇలాంటి సమస్య ఇలాంటి సమస్య ఉన్న వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి మరి?
సో ఎవరైతే ఇట్లా న్యాచురల్గా క్యూర్ చేసుకుందాం అనుకుంటారో వాళ్ళు విహార్ ఆక్యుపెంచర్ని కంపల్సరీగా విజిట్ అవ్వాలని. మంచి ట్రీట్మెంట్ అంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. బయట మనకి ఆపరేషన్ అంటే భయం ఉంటుంది చాలామందికి, ఇదైతే బెటర్. ఎలాంటి just Ayurveda and just natural treatment అని.
ఓకే. సో ఇప్పుడు మీ బిఫోర్ బాడీ, ఆఫ్టర్ బాడీ ఇప్పుడు ఎలా ఉంది?
నాకు అంతకుముందు జస్ట్ ఇలా కాసేపు కూర్చుంటే పెయిన్ ఎక్కువ వచ్చేది. ఇప్పుడైతే నాకు కొంచెం రిలీఫ్ అయింది.
ఓకే.
సో అప్పటికిప్పటికి అయితే నేను కొంచెం బెటర్ అయినా అని అనిపిస్తుంది.
ఫీలింగ్ అంటే నిద్ర ఎలా ఉంది?
నిద్ర ఇప్పుడు కరెక్ట్గా పడుకుంటున్నా ఎక్కువసేపు.
ఇంత ఇంతకుముందు ఏంటంటే పెయిన్ ఉంటుండే కాబట్టి అది మీకు ఇబ్బంది పెడుతుండే, అందుకని నిద్ర అనేది రాకపోతుండే.
పెయిన్ ఇబ్బంది పెడు నేను నిద్ర సరిగా రాకపోతుండే.
ఓకే. సో ఇప్పుడు డిస్క్ బల్జ్ అండ్ సయాటికా కాబట్టి మీకు ఈ ప్రాబ్లం అనేది ఎక్కువ వచ్చింది, సర్జరీ కూడా అన్నారు.
సర్జరీ కూడా అన్నారు.
బట్ ఇప్పుడు సర్జరీ సర్జరీ తప్పించుకోవచ్చు అంటారా?
సర్జరీ తప్పించుకోవచ్చు.
ఓకే.
జ ఇక్కడ చెప్పే ఎక్సర్సైజ్ కానీ చెప్పే ట్రీట్మెంట్ సరిగా వాడితే మనకి ఎలాంటి సర్జరీ లేకుండా ఇది క్యూర్ అయిపోతుంది.
మీరు చెప్పేటి అన్ని నిజం చెప్తున్నారా, అబద్ధం చెప్తున్నారా?
లేదు లేదు, నిజంగా చెప్తున్నా.
నిజం చెప్తున్నారా? సో ఇప్పుడు నే కంప్లీట్గా నేచురల్ అయితే క్యూర్ అయినారు.
అవును. ఇప్పుడు మనకి బయట వెళ్తే ఎలాంటి చాలా ట్యాబ్లెట్స్ ఇస్తారు. నా నమ్మకం ఏంటంటే ఇది మన బోన్స్లో ఉండే ప్రాబ్లం, దానికి ట్యాబ్లెట్స్తో ఎలాంటి అంటే బోన్స్ ఇంప్రూవ్మెంట్ కావాలంటే మనం ట్యాబ్లెట్స్ వాడచ్చు, కానీ ఇది బోన్స్ వల్ల అంటే జస్ట్ ఎక్కడ వెయిట్ లిఫ్ట్ చేయడం వల్ల వచ్చింది.
డిస్క్.
సో దానికి నా నాకు ఫస్ట్ నుంచే ఎలా అంటే అంటే ఇలా ఏవైనా ఎక్సర్సైజ్ చేస్తేనే ఇది క్యూర్ అవుతుంది అన్న ఆలోచన ఉండే నాకు.
అవును. ఓకే.
సో ఆ ఆలోచనతోనే ఇలా అంటే ఎలాంటి ఆపరేషన్ లేకుండా ఎలాంటి ట్యాబ్లెట్స్ లేకుండా వెళ్దామని ఇక్కడికి వచ్చాను నేను.
ఓకే. సో కాబట్టి దీని ద్వారా ఇప్పుడు నేచురల్గా అయితే మీరు నేచురల్గా క్యూర్ అయ్యారు.
కొంచెం క్యూర్ అయింది, క్యూర్ అయింది.
ఓకే.
ఎలాంటి ట్యాబ్లెట్స్ లేకుండా, ఎలాంటి ఆపరేషన్ లేకుండా.
ఆపరేషన్ ఆపరేషన్ మాత్రం తప్పించుకోవచ్చు.
అలానే సత్యం సార్ గారు కొన్ని ఎక్సర్సైజ్ చెప్పాడు, అవి డైలీ చేసుకుంటే ఇంకా క్యూర్ అవుతానే నమ్మకంతో ఉన్నా.
ఓకే.